హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, నేనైతే బయటికి వెళ్ళి ఉండే మార్నింగ్ నుంచి ఫోన్లు చేస్తున్నా, ఏంది మమ్మీ వీడియో ఏంది, ఏం ప్లాన్ చేసినావు ఈరోజు వీడియో అంటే నేను చెయ్యను, వద్దు ఇంకా నాకు చేత కావట్లేదు అన్నారు. సరే అని నేను కూడా ఊరుకున్నా ఫ్రెండ్స్. చాలాసార్లు ఫోన్ చేసిన ఏం చెప్పలే. సరే అని ఇంకా నేను ఇప్పుడే ఇంటికి వచ్చేసరికి రెడీ అయ్యి ఉన్నారు. ఏంది వీడియో లేదన్నావు కదా రెడీ అయినావు అంటే, ఏం లేదు కెమెరా ఆన్ చేసి నువ్వు రా, నేను సబ్స్క్రైబర్స్తో మాట్లాడాలని నాకైతే పిలిపించి నిలబడిపించినారు. సరే మరి అమ్మనైతే అడుగుదాం ఏం మాట్లాడతారు ఏందో. ఏమైంది మమ్మీ?
హాయ్ అండి. ముందుగా అయితే మీ అందరికైతే నాకైతే ఇవాళ చాలా సంతోషంగా మంచిగా అయితే మీతో మాట్లాడాలని అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నిన్న పెట్టిన వీడియోకు మీరందరు ఎంతమంది స్పందించారో వారందరికైతే ఫస్ట్ thanks అండి. ఎందుకంటే నాకు చాలా మోటివేషన్ చేశారు, అంటే అది కాదు ఇది కాదని నాకు చాలా మంచిగా అనిపించింది. లైవ్కి కూడా వెళ్ళాను. తర్వాత మా పాప పడుకున్నాను, మా పాప మళ్ళీ లైవ్కి కూడా తీసుకొచ్చి మమ్మీ మాట్లాడితే ఆ లైవ్లో కూడా చాలామంది రెస్పాన్స్ అయ్యారండి. ఆంటీ మీరు చేయండి, అమ్మ మీరు చేయండి అనేసరికి
చాలామంది మేము support చేస్తామంటే ఏం కాదు మీరు ట్రై చేయండి అని కూడా అన్నారుగా.
అవును, చాలామంది అన్నారు. నాకు అదే అసలు నాకు ఇంతమంది ఉన్నారు ఆ పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలే అనుకున్నా కానీ నాకు youtube లో అందరు ఎంత నా పిల్లలే అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నైట్ హాయ్ ప్రశాంతంగా నిద్రపోయినా. కామెంట్స్ అన్నీ అయితే చదివాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా నిద్రపోయినా. కానీ ఒక్క కామెంట్కు మాత్రం నాకైతే గుండె మాత్రం పగిలిపోయిందండి, వంద ముక్కలు అయిపోయింది. నిజం చెప్తున్నా, అమ్మాయి పేరైతే చెప్పానండి. అమ్మాయి ఆ కామెంట్ పెట్టగానే నాకు అసలు ఆ లైవ్లో అసలు నాకు ఏడుపు వచ్చేసింది. ఆంటీ ఎందుకు మీరు అంత టెన్షన్ పడుతున్నారు, నాకు మమ్మీ డాడీ లేరు, లెవెన్ ఇయర్స్ అయిపోయింది, నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఎంతమందికి సమాధానం చెప్పుకుంటూ నేను ముందుకు వెళ్తున్నాను, మీకేమైంది అంటే అంటే నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఆ అమ్మాయికి అయితే నా మాట అనేసరికి నాకు చాలా ధైర్యం వచ్చింది. ఎందుకంటే నిజమే కదా, ఒక అమ్మాయి ఒంటరిగా చిన్న అమ్మాయి తల్లిదండ్రి లేకపోతే ఎంత ఆ మాట అన్నదంటే నాకు ఇక అప్పుడే నేను డిసైడ్ అయిపోయినా, ఎంత కష్టమైనా కానీ నేను వీడియో చేస్తా ఆంటీ, మీరు చెయ్యాలి, మీరు సక్సెస్ అవుతారు, మీకేం కాదు అనేసరికి అమ్మాయి ఆ కామెంట్తోనైతే ఇంకా నాకు ఉత్సాహం వచ్చింది. చెయ్యాలని అయితే నేను డిసైడ్ అయిపోయినా, చేస్తా, ఏదో ఒకటైతే సాధిస్తా అండి.
అవును ఫ్రెండ్స్, లైవ్లో నేను కూడా ఉండి ఆ కామెంట్ అయితే చూశాను. నాకు కూడా చాలా బాధ అనిపించింది, నిజమే అనిపించింది. మనం అందరు ఉండి కూడా ఈ ఏమంటారు ఈ సమాజంలో ముందుకెళ్ళాలంటే చాలా కష్టం. అలాంటిది మనకి పేరెంట్స్ లేకుండా ఈ సొసైటీలో బతకాలంటే చాలా అసలు గ్రేట్. ఆ అమ్మాయి చెప్పింది చాలా బాధ వేసింది. సో మా మదర్ కూడా చూడండి ఆ కామెంట్
నిజంగా నాకు
చదివి
చాలా ఏడుపు వచ్చిందండి. ఒక్కసారైనా నేను నీకు కలుస్తా అమ్మా, నేను హైదరాబాద్లో మా ఇల్లు ఉంది, నేను వచ్చినప్పుడు నీకు కలుస్తానంటే ఓకే అని చెప్పింది. ఖచ్చితంగా అయితే నేను అమ్మాయిని అయితే ఒకసారి కలుస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అమ్మాయి మీద అంత ప్రేమ, అంత ఒక్కసారి అమ్మాయిని పోయి దగ్గరగా హత్తుకోవాలన్నట్టు నాకు ఆ నైటే అనిపించింది. ఆ టైము ఎంత బాధగా ఎంత ఫీలింగ్గా మాట్లాడింది అనేది, ఆ ఫీలింగ్ అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు నేనున్న నేను లేనప్పుడు నా పిల్లలు ఎలా ఉంటారో అని ఆ మాట అనేది నాకు అర్థమైపోయింది అప్పుడు.
సేమ్ నాకు కూడా అదే అనిపించింది మమ్మీ. అసలు నిజం చెప్తున్నా, ఆమె కామెంట్ పెట్టినప్పుడు ఇప్పుడు మనకైతే అందరు ఉన్నారు కానీ మనకు చాలా దగ్గరగా ఉన్న మన పేరెంట్స్ లేనప్పుడు అరే మనకి ఎలా ఉంటుందని నాకు కూడా అనిపించింది.
ఎందుకంటే మా పిల్లలు నేను కొద్దిసేపు అలా పడుకునే ఏదో నేను లేకపోతే బయటికి ఒక పది నిమిషాలు వెళ్ళినా కానీ పదిసార్లు ఫోన్ చేస్తారు, మమ్మీ ఎప్పుడు వస్తావు ఏంది ఎక్కడ మార్కెట్కి వెళ్ళినా. ఇక నాకు అది అర్థమైపోయింది, వద్దు ఇక ఏదైనా అమ్మాయి మాట మీద అయితే ఎప్పటికైనా నాకు ఫస్ట్ అమ్మాయేనండి మోటివేషన్లో అందరు support చేశారు. కానీ అమ్మాయి మాట అయితే నాకు బాగా కదిలిచ్చింది. చాలా వర్క్ అయితే నాకు నేనైతే చేస్తాను. రేపటి నుంచి అయితే మంచి మంచి వీడియోస్ నాకు ఎలా అనిపిస్తే అలా అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా support చేయాలి.
అంటే నీకు ఆ కామెంట్ చదివి ఇన్స్పిరేషన్గా అనిపించిందా?
ఇన్స్పిరేషన్ కాదు, అందరు నాకు support చేశారు. కానీ అమ్మాయి ఆ మాట ఎంత బాధగా కామెంట్ చదివేసరికి ఇక నాకు అసలు చాలా బాధ. ఒక అమ్మ నేను ఒక్కదాన్నే కదా, నాకు ఇంతమంది చుట్టూ ఉన్నారు, నా బిడ్డ, నా కొడుకు, నా మనవళ్ళు, మా హస్బెండ్, మా అమ్మ, ఇంతమంది ఉన్నారు నాకు. అమ్మాయి అందరు ఉన్నా కానీ నాకు మదరు డాడీ లేరా అంటే నేను ఎంతమంది సమాధానం చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నా నేను అనేసరికి నాకు అక్కడే ఇక డిసైడ్ అయిపోయినా, వద్దు ఇక నేను చేస్తా, ఏదో ఒకటైతే సాధించాలని అయితే అనుకున్నా. అది అందరు చేశారు, అందరికైతే అందరూ ఒకటే నాకు, కానీ అమ్మాయి కొద్దిగా ఎక్కువ నాకు హార్ట్ టచింగ్ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, అమ్మాయికి అయితే చాలా చాలా thanks అండి. నేను కూడా నా పెళ్ళైనప్పటి నుంచి నాకు ఇప్పటికి ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినాయండి. చాలా అంటే చాలా కష్టపడ్డా. బిజినెస్ ఒక చిన్న డబ్బా కొట్టు కూడా పెట్టుకున్నా అండి నేనైతే. ఆ చిన్న డబ్బా కొట్టు ఒక మిక్సీ తీసుకున్నది, నిజం చెప్తున్నా, ఫిఫ్టీన్ హండ్రెడ్కు తీసుకొని థర్టీన్ హండ్రెడ్కు పక్కన ఉండే మా ఫ్రెండ్ ఆమెకు థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేసి ఆ థర్టీన్ హండ్రెడ్ సామాన్లు ఆ డబ్బా కొట్టులో పెట్టుకొని కూడా అమ్ముకున్నా ఫ్రెండ్స్. అది కూడా నేను సక్సెస్ కాలేదు.
మేము చిన్నగా ఉన్నప్పుడు కదా.
చాలా చిన్నగా ఉన్నారు.
అవును
వచ్చిన చుట్టుపక్కల నలుగురు వచ్చినా కానీ అమ్ముకునేదాన్ని. ఏందో చెయ్యాలి ఆతృత. పూలు కట్టిన తర్వాత అక్కడ పూలు అది అందరం కట్టేటోళ్ళం. వాళ్ళెమ్మటి నేను కూడా వంద రూపాయలు వంద మూరలు కడితే పది రూపాయలు ఇచ్చేటోళ్ళు.
అవును, మేము చిన్నగా ఉన్నప్పుడు కట్టేదానివి కదా, అక్క కూడా కట్టేది కదా.
అది కూడా
వంద మూరలు కడితే పది రూపాయలు.
పది రూపాయలు అప్పుడైతే, ఇప్పుడు ఎంత ఇస్తారో అయితే తెలియదు. అది కూడా చేసిన, అది కూడా ఇక ఓపిక లేకుండా ఇక నడుములు బాగా గుంజేటివి.
ఆ పూలు కట్టే కాడైతే కుంకుమ పసుపు కూడా అది ప్యాకెట్లు చేసేటోళ్ళండి. ఖర్జూరాలు ఉండేవి, అవి కూడా మొత్తం క్లీన్ చేసి ప్యాకెట్లు అవి కూడా కట్టిన ఫ్రెండ్స్. తర్వాత మా పాప పెళ్ళి అయితే చేసాం. తర్వాత ఎంపోరియం పెట్టిన, అది కూడా లాస్ అయిపోయినా. మా హస్బెండ్ అయితే మంచితనానికి పోయి మొత్తం ఏమంటారు, మొత్తం అంటే మొత్తం లాస్ అండి. ఇంకా మాకు ఎటు లేకుండా శూన్యం అయిపోయింది మా పాప పెళ్ళి తర్వాత. ఇంకా ఏదో సాధించాలి, ఏదో చేయాలి చేయాలి అనేసరికి ఈ youtube అంటే అసలు మాకు అసలు తెలియదు.
అవును, అసలు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మనకి youtube గురించి తెలుసు అసలు.
youtube గురించి తెలిసింది వీళ్ళకి అంతే తెలుసు, కానీ నాకైతే అస్సలు తెలియదు. ఆ youtube లో పాటలు అది వస్తాయి అవి కూడా తెలియదు. తర్వాత తెలుసుకొని ఇక నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా పాప చెప్పింది, youtube ఉంటుందమ్మా ఇట్లా అది ఇది అని అంటే, అయ్యో అట్లా ఉంటుందా అని అడుగు.
మేము చేసాం కదా ఫస్ట్
స్టార్టింగ్లో అక్క చేసింది కదా youtube ఛానల్,
పెద్ద అయిన పుట్టక ముందు అయితే ఒక ఛానల్ అయితే మా పాప స్టార్ట్ చేసిందండి. అప్పటికి మా పెద్ద ఆయన కడుపులో పడ్డాడు, అది స్టాప్ చేసేసినాం కొద్దిగా. అప్పుడు నాకు తెలిసింది youtube ఉంటుంది ఇట్లా అమ్మ, ఇట్లా మనం వంటలు చేసి పెడితే అది చేస్తే మనకు మంచిగా ఉంటుంది అంటే సరే అని ఇద్దరం చేసుకున్నాము. అది మరి సెకండ్ సారి చేసినావా?
చేసిన రెండో ఛానల్ కూడా పుట్టినాక.
రెండో ఛానల్ కూడా పెట్టింది బాబు మన పెద్ద ఆయన ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిన తర్వాత
అది కూడా పెట్టిందండి. మళ్ళీ తర్వాత ఇంకా ఏదో ప్రాబ్లమ్స్ వల్ల వదిలేసింది.
ప్రాబ్లమ్స్ వల్ల వదిలేసింది.
నెక్స్ట్
దాని తర్వాత ఇంక మీరు ఇద్దరు అది చేసిండ్రు కదా, ఏది మీల్స్ది.
అంతకుముందు పెద్ద ఆయన పుట్టక ముందే ఫ్రెండ్స్ మాకేమైందంటే హైదరాబాద్ వెళ్ళిన కొత్తలో అయితే ఇంకా మీల్స్ కోసం ఫ్యాక్టరీలో అటు ఇటు వెళ్ళైతే మీల్స్ చేసినాము, పచ్చళ్ళు కూడా వేసి ఇచ్చిన. అప్పుడు మీల్స్ చేసి ఇచ్చినప్పుడు అయితే నాకు కుక్కర్ పేలి చేయి మొత్తం కాలిపోయిందండి. అక్కడికి ఇక మా హస్బెండ్ అన్న వద్దులేమ్మా నువ్వు చేయడం అంటే అది కూడా వదిలేసిన. ఏదంటే ఏది సక్సెస్ కాలేదు నాకైతే.
అప్పుడైతే నేను జాబ్ చేసేటోడిని, అక్క ఇంకా అమ్మ ఇద్దరు తిరిగేటోళ్ళు ఫ్రెండ్స్.
నా బిడ్డ అయితే
మనకి ఇది నాచారంలో కంపెనీస్ ఉంటాయి కదా, ప్రతి కంపెనీకి ఇద్దరు బైక్ వేసుకొని వెళ్ళి ఇట్లా మేము మీల్స్ ఇస్తాము మాకు ఇవ్వండి అంటే చాలామంది అసలు దగ్గర కూడా రానియకపోయేది.
దగ్గర కూడా రానియలేదు. ఒక్కలే మాకు
ఇద్దరే తిరిగేటోళ్ళు, అమ్మ ఇంకా అక్క.
ఒక్కలే మాకు ఆర్డర్ ఇచ్చారు.
అప్పుడైతే యాక్టివా ఉండే, సో ఇద్దరు అక్కే అమ్మని తీసుకొని మొత్తం తిరిగేది. హబ్సిగూడ అటు సైడ్ మొత్తం మనకి ఇండస్ట్రియల్ ఏరియా ఉండే కదా, అది మొత్తం తిరిగేది.
అవును,
లాస్ట్కి అయితే ఒక దాంట్లో అయితే ఇద్దరికైతే
ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే ఫుడ్ అని అన్నారు, ఇచ్చినాము.
మెంబర్స్కి
తర్వాత అది కూడా ఇక వాళ్ళు కూడా కొద్దిగా ఇదైపోయి నాకు చేయి కాలింది, అక్కడికి అది కూడా ఆపేసిన.
చెయ్యి కాలినా చేశారు, కానీ వాళ్ళు ఏదో మరి ఎందుకో వద్దనుకున్నారు.
వాళ్ళే మళ్ళీ ఎందుకో మాకు రిజెక్ట్ చేశారండి. ఎందుకు చేశారనేది కూడా మాకు తెలియదు.
ఫార్టీ రూపీస్కి ఇవ్వండి, థర్టీ రూపీస్కి ఇవ్వండి అంటే ఇంకా మాకు అన్ అది ఏమంటారు, ఒక రూపాయి కూడా మిగలదని ఇంకా వద్దనేసుకున్నాం.
ఫస్ట్ వచ్చి తీసుకున్న తర్వాత మాకే తెచ్చియమన్నారు టెన్ అని మళ్ళీ ఫిఫ్టీన్ అట్లా ఏదో మాకు అయిపోయింది. అది కూడా
తర్వాత పికిల్స్ కూడా ట్రై చేశారు ఇద్దరు.
పికిల్స్ కూడా చేసినాడు, అది కూడా కాలేదు. ఈ youtube అయినా కావాలని అయితే ఉత్సాహంతో అయితే మా బాబుకైతే అప్పుడు బతిలాడుకున్నా. ఫస్ట్ వద్దన్నాడు, కొన్ని వీడియోస్లో నేను కనబడలేదండి, నీకు సెట్ అవ్వదులే అది ఇదంటే ఏం కాదు చేద్దాం చేద్దాం. మన తర్వాత వానికి కూడా మా పాప ముగ్గురం కలిసి అయితే ఈ youtube ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. తర్వాత మా చిన్న ఆయన కడుపులో పడి కొద్దిగా మధ్యలో గ్యాప్ వచ్చింది.
అసలు ఈ youtube పిచ్చి ఎక్కడి నుంచి వచ్చింది అసలు నీకు?
ఇది youtube పిచ్చి ఏం లేదు, నాకు చిన్నగా ఉన్నప్పుడు సినిమా ఛాన్స్ వచ్చింది.
ఇక సినిమా ఛాన్స్ వచ్చినప్పుడు మీ తాత పంపించలేదు.
ఏ సినిమాకి వచ్చింది ఏంది?
జడ్జిమెంట్ యమున యమున పాత్రలో నాకు వచ్చింది. ఇంకా మా తా మా నాన్న ఏమో పంపించలేదు, మన ముస్లిమ్స్ దాంట్లో పోకూడదు, నేను పంపించనని ఇక గొడవ చేసిండు బాగా.
రెండోసారి కూడా ఏదో ఛాన్స్ వచ్చింది అన్నావుగా.
రెండోసారి ప్రియా ఓ ప్రియా సిమ్రాన్ది, సిమ్రాన్ అబ్బాస్ ఎవరు ఉంటారు దాంట్లో వచ్చింది. ఇక నాకు మా తమ్ముడికి ఉంది ఈ పిచ్చి, చెయ్యాలి అన్నట్టు వానికి కూడా బాగా పిచ్చి, మా తమ్ముడికి నాకు కూడా ఉండే
సినిమా ఇండస్ట్రీ, టీవీ ఇండస్ట్రీలో వెళ్ళాలని
వెళ్ళాలని చాలా ఇష్టపడ్డాం. కానీ అది కాలేదు అప్పుడు. సరేలేను ఇక మన అదృష్టంలో లేదని వదిలేసిన. కానీ youtube చూసిన తర్వాత సరే మన సినిమాలో అయితే చేయలేకపోయినా కానీ ఈ youtube లో అయినా మన వంటలైనా వాళ్ళకి నచ్చి మనం ఏదో ఒక పేరు తెచ్చుకోవాలి, పది మందికి కనబడాలి అది అన్నట్టుగా నేను ఇది స్టార్ట్ చేసిన. ఇక నాకు ఇష్టం ఇక ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని.
మరి మరి నిన్నేమో నేను చెయ్యను అది ఇది అన్నావుగా మళ్ళా.
చెయ్యనని అన్నాను కానీ కాదు, ఇప్పుడు నేను చేస్తా, సాధించాలి ఇక అంతే. ఇన్ని నిజంగా నా లైఫ్లో అన్నీ కోల్పోయినా నేను, ఏది అన్నీ ఏం లేదు, ఏ దాంట్లో కానీ నేను లైఫ్లో కూడా సక్సెస్ కాలేదు, బిజినెస్లో ఏది చేసినా ఇది మాత్రం సక్సెస్ కావాలని అయితే ఇక రే మంచి వీడియో చేద్దాం మనము.
అవును, ఏ దాంట్లో సక్సెస్ అవ్వలేగా.
ఎక్కడికైనా అక్క కూడా అన్నది ఏం కాదమ్మా అని నాకు బాగా ఇన్స్పిరేషన్ చేసింది అక్క. ఏ ఎందుకు భయపడుతున్నాను, ఇంత కష్టపడి ఇన్ని వీడియోస్ పెట్టి నువ్వు ఎందుకు, నీకు చూడు ఇంతమంది కామెంట్ చేస్తున్నారు, ఎంత మంచిగా మాట్లాడారని అక్క కూడా బాగా ఇన్స్పిరేషన్ ఇచ్చింది. సరేలే అని ఇక చేద్దామని అయితే డిసైడ్ అయిపోయినా. గౌతమ్ ఎస్ఎస్సి కాకుండా షమా ఎస్ఎస్ కాకుండా షమా యూట్యూబర్ ఒక పేరైతే సంపాదించుకోవాలి, నాకు అదొక కోరిక అంతే. షమా అనేది ఒక యూట్యూబర్ ఉన్నా అదొక ఏమంటారు
ఇంకా అన్ని చేసినా ఏది కాలేకపోయినా లాస్ట్కి శ్యామ యూట్యూబర్ అన్న అవ్వాలన్నది నీ కోరిక.
యూట్యూబర్ ఒక లోగో ఇంట్లో ఉండాలి నాకు, అదొక కోరిక ఇక అంతే. ఇక ఆ కోరిక అయితే తీరాలి, తీరుతుందని నమ్మకం వచ్చింది. ఇంతమంది నాకు పిల్లలు ఉన్నారు, support చేస్తారు, నో టెన్షన్ అని ఇప్పుడైతే ధైర్యంగా ఉంది నాకు.
అంటే ఇంకా రేపటి నుంచి వీడియోస్ వేస్తావు అన్నట్టు.
ఖచ్చితంగా చేద్దాం మనం, మీరు లేనిదే నేను లేను కదా. ఇప్పుడు నాకు మీరందరు support ఉండరు, నాకేం టెన్షను,
ఆ ఒక్క కామెంట్ వల్ల నీకు మళ్ళీ ఇన్స్పిరేషన్ వచ్చి మళ్ళీ చేస్తా అంటున్నావు.
అంతే చేస్తా, ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే నాకు ఇంతమంది సపోర్టర్ ఉన్నారు కదా,
మరి ఎవ్వరు support లేకుండానే అట్లుంటే నీకు నేనున్నా, అక్కున్నా, మేమిద్దరం support చేస్తున్నా, డాడీ కూడా support చేస్తారు, ఇంకేంది నీకు మళ్ళా?
అందరు ఉన్నారు ఇప్పుడు నాకు ఇంతమంది ఉన్నారు youtube లో, ఇంతమంది ఫ్యామిలీ పిల్లలు ఉన్నారు
మరి ఇంతమంది support చేసినప్పుడు గమ్మున చేసుకోకుండా చెయ్యను అది ఇది అంటావు.
అనిపించింది నాకు.
డాడీ డాడీ ఇందాక మండే రోజు షాప్ బంద్ చేసి పోదాము, ఏదో ఒక వీడియో ప్లాన్ చేసుకో చెప్పిపోయింది.
అదే డాడీ కూడా చెప్పిపోయిండు,
ఆయన షాప్ బంద్ చేయడు ఫ్రెండ్స్, అసలు మాకు షాప్ ఉంది, అది ఏంటి ఏమో తర్వాత చెప్తాం కానీ.
తర్వాత చెప్తా. ఒక చిన్న షాప్ అయితే ఉందండి,
సో మనకేమంటారు, వాచ్ టైం దగ్గరకు వస్తుంది, వన్ ఇయర్ అయితే వెళ్ళిపోద్దని ఆయన కూడా టెన్షన్ పడుతున్నారు. సరే నేను వస్తా ఎక్కడికైనా పోయి మంచి వీడియో తీద్దామని ఆయన కూడా అన్నారంట. నాకు తెలియదు, ఇప్పుడు అక్క చెప్తుంది.
చెప్పిపోయిండు.
మంచిగా ప్లాన్ చేసుకోండి. మండే రోజు మనం షాప్ బంద్ చేసి అందరం పోయి ఒక మంచి వీడియో అయితే తీసి పెడదాము, నేను వస్తా అంటే సరే. ఇక అదొకటి, ఇక నాన్న కూడా ధైర్యం ఇచ్చిండు.
సో అందరైతే ధైర్యం ఇస్తున్నాం మీకు, నీకైతే మేము ఉన్నాం కాబట్టి అది కాదు ఇది కాదు అర్జెంట్ ఇజ్జేన్ అని వీడియోలు చేసుకో మంచిగా.
మంచిగా చేస్తా, చేసి ఏదో ఒకటైతే పేరు సాధిద్దాం మనమైతే. ఇంకా ఇవి ఇవన్నీ చేసి నేను అనుకున్న అది కాక అరే ఇది youtube సాధించి నా కొడుకు పెళ్లి చేస్తా అని అందరితో చెప్పిన. ఇప్పుడు నాకు అదొక కోరిక, నా కొడుకు కూడా ఏదో ఒకటి కావాలి. నా తర్వాత నా కొడుకు యూట్యూబర్లకు వాడే అవుతాడు కదా. నాకు అదొక మళ్ళీ భయపడ్డా, అమ్మ వద్దు నా కొడుకు ఇక్కడే మిగిలిపోకూడదు, పది మందిలో
మరి ఇప్పుడు ఇప్పుడు నీకు ఫైవ్ కే అంటే నువ్వు ఇంకా చేస్తే ఇంకెంతమంది వస్తారు నీకు అభిమానించేటోళ్ళు?
చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు.
మరి
నాకు అదే అనిపించింది, ఈ ఫైవ్ కేలోనో ఇంతమంది నాకు పిల్లలు అమ్మ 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 అంటుంటే నాకు నిజంగానే ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్ పెడితే వాళ్ళకైతే వదిలేసిన రాత్రి నుంచి అస్సలు వాళ్ళకు పట్టించుకొని కూడా అంతే స్కిప్ చేసేయాలి. మన బతుకు మనం బతకాలి.
అంతే మరి.
మన ఎక్కువ మంది వస్తే ఇంకా ఎంతమంది పిల్లలు వస్తారు, అమ్మ అందరు అమ్మనే అంటారు, అమ్మ అక్క.
మరి నువ్వు ఆల్రెడీ సగం సక్సెస్ అయినట్టే. నువ్వు ఎక్కడో ఇంట్లో ఉన్న దానికి నీకు ఆంటీ అమ్మ అని నీకు కామెంట్లు పెట్టి నీకు support చేస్తున్నారంటే నువ్వు అక్కడనే సగం సక్సెస్ అయినట్టే ఇంకా.
నాకు అదే అనిపించింది, ఇంతమంది అమ్మ అమ్మ అని వాళ్ళు ఏడుస్తున్నారు, నువ్వు ఏడుస్తే మాకు బాధ వస్తుంది అమ్మ, నేను ఏడుస్తున్నా అది ఇది వాళ్ళు అంటుంటే వామ్మో వద్దు, మళ్ళీ నేను youtube బంద్ చేస్తే నాకు ఈ పిల్లలందరూ దూరం అయిపోతారు, నేను కూడా వాళ్ళకి దూరం ఉండలేను. మీకు మీరందరూ అయితే నాకు support చేయండి. ఇంకా రేపటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, చేస్తామండి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా అయితే మా మదర్ అయితే డిసైడ్ అయిపోయారు, వీడియోస్ అయితే చేస్తారంట. సో ఇప్పుడు support చేసినట్టు ఇక ముందు కూడా మీరైతే support చేయండి. నేను మా అక్క మా ఫాదర్ మేమందరం అయితే support చేస్తున్నాం. మీ support కూడా ఖచ్చితంగా మాకైతే కావాలి. సో దేవుడు దయ ఏమైద్దో అది పక్కన పెట్టేసి మా కష్టం అనేది మేము చేస్తాము. ఇంకా వ్యూస్ వస్తే రాదు అదన్నీ పక్కన పెట్టేసి మా కష్టం మేము పడతాము.
అంతే
సో మీరందరూ ఇక ముందు కూడా ఇట్లనే support చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేద్దాం మమ్మీ, లాగ్ అయిపోద్ది.
లాగ్ అయిపోద్ది. నా youtube family నా పిల్లలందరికైతే thanks. Okay friends, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, support చేయండి. మీరు ఇలాగే మంచి వీడియోస్ అయితే తీస్తాను.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.